ఓం నమ శివాయ. కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయుడు కార్తీక మాస మహిమను ఎరుగుట. ఇరవయ్యవ అధ్యాయంలో పురంజయుడు యుద్ధానికి వెళ్ళెను. తరువాతది ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉన్నది. ఆ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలునకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో పర్వతాల వలె పడి ఉన్న ఏనుగులు, గుర్రములు, కళేబరాలు, చనిపోయిన ప్రాణుల దృశ్యాలే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూసి చచ్చిపోయిన ప్రాణులను తీసుకుని వెళ్ళటానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తము వరకు జరిగినది. పురంజయుని అతని సైన్యముని ఆ యుద్ధములో ఓడించిరి. పురంజయునికి అపజయమే మిగిలింది. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతములైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, ఓ రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చితిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవయి ఉండమని హెచ్చరించితిని. నీవు భగవంతుని సేవించక అధర్మ ప్రవర్తనతో ఉన్నందుకే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనులని ఎరిగియుండవలెను. నీవు చింతతో కృంగిపోవుట ఏల? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యము నీకు తిరిగి పొందవలెననే కోరిక ఉంటే నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి గనుక స్నాన జపాదులు నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణను చేయుచు నాట్యము చేయుచు ఇట్లు చేసినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతయే కాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీకు శత్రువులను దూరము చేయుటకు నీకు చక్రాయుధములను కూడా ప్రసాదించును. కనుక రేపు ఇట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడవై చెడు పనులు చేయుట వలన నీకీ అపజయము కలిగినది. కనుక లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లు చేయుమని హితోపదేశము చేసెను. ఇది ఇరవై ఒకటవ అధ్యాయం పూర్తయినది. తరువాత ఇరవై రెండవ అధ్యాయం చెప్పుకుందాం. శుభం.